చిరుతపులి లాంటి వాళ్ళు సిద్ధార్థ రెడ్డి గారు, మిమ్మల్ని పట్టుకోవడం ఎవరి వల్ల కాదు. అందుకోసమే ఒక బోనులో బంధించి ఉంచారు. ఎంతకాలం ఈ బందీ?
సోషల్ మీడియాలో యాక్టివ్గా లేనంత మాత్రాన బందీగా అయిపోయినా అని మీరు ఎట్లా అనుకుంటున్నారు? నా పని నేను చేసుకుంటున్నాను గత 3.5 సంవత్సరాలుగా. ఎన్నికలప్పుడు జగన్ సార్ గారు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఉండమని చెప్పినారు. ఎమ్మెల్యే గెలుపు కోసం కష్టపడి పనిచేసిన, ఆ తర్వాత నా పైన కొన్ని కేసులు పడితే అవి తీపించుకోవడానికి కొన్ని రోజులు కష్టపడినా, ఆ తర్వాత లోకల్ ఎలక్షన్లు జరిగితే నమ్ముకునే వాళ్ళని అందరినీ గెలిపించుకోవడం కోసం పనిచేసిన, ఆ తర్వాత శాప్ చైర్మన్ పదవి ఇస్తే ఆ బాధ్యతను నిర్వహిస్తూ తిరుగుతున్నా, ఆ తర్వాత యువజన విభాగం అధ్యక్షుడిగా ఇస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువజన కమిటీలు వేస్తున్నా.
ఇది నిజం కాదంటారా? మిమ్మల్ని బోనులో బంధించి ఉంచడం నిజం కాదంటారా? మీ బోనుకి తాళాలు కూడా వేసింది TDP వాళ్ళ కంటే కూడా వైసీపీకి సంబంధించిన చాలా సీనియర్ నాయకులు తాళబూరలు వేశారు అంటారు.
తిరుగునన్ని నియోజకవర్గాలు నేను తిరుగుతున్నా, మీటింగులు పెడుతున్నా, ఏదో ఒక కార్యక్రమంలో నిత్యం లైమ్ లైట్లో ఉంటున్నా. బోన్లో వేస్తే ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి?